హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ సబిహా. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అలాగే మీరందరు కూడా బాగుండాలని నేను అనుకుంటున్నాను. డిసెంబర్ 31st నైట్ అయితే బిర్యానీ కోసం మేము పడిన తిప్పలు అసలు అంతా ఇంత కావు. రోడ్లన్నీ కూడా తిరిగేసామన్నమాట. బందర్ రోడ్డు, ఇంకా ఎల్లూరు రోడ్, ఇదంతా కూడా, అంటే ఎక్కడ బిర్యానీ బాగుంటుందో అని చెప్పేసి. లాస్ట్ టైం అయితే మేము వెళ్ళినప్పుడు ఆటోనగర్ గేట్ దగ్గర అయితే ఒక Q Line అయితే బాగా నుంచుని ఉంది, ఫుల్ రష్గా ఉంది. రెస్టారెంట్ అంటే అంతగా ఏమీ లేదండి, నార్మల్గానే ఉంది. కాకపోతే ఫుల్ క్రౌడ్గా ఉందన్నమాట. చూస్తున్నారు కదా, రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ టెంట్ వేసేసి ఇంకా బిర్యానీలు, కేకులు అన్నీ కూడా అమ్మేస్తున్నారు ఫుల్గా. చూస్తున్నారు కదా, ముందు మేము బయటికి వెళ్ళి కేక్ అంతా అవన్నీ కూడా తెచ్చేసి ఇంట్లో పెట్టేసి మళ్ళీ బిర్యానీకి అని చెప్పేసి స్టార్ట్ అయ్యాము ఇక్కడ. ఇంకా ఇలాంటి మాల్స్ అయితే ఖాళీ లేదన్నమాట, అంత రష్గా ఉంది. మాతో పాటు మా పిల్లలు కూడా వస్తానని చెప్పారు. కానీ ఇప్పుడు మేము వచ్చే బండి మీద అయితే ఇద్దరికంటే ఎక్కువ అయితే సరిపోరు, అందుకని చెప్పేసి వాళ్ళ ఇంట్లోనే పెట్టేసి నేను నాని అయితే స్టార్ట్ అయిపోయాం బిర్యానీకి. మేము బిర్యానీ ఎక్కడ తీసుకున్నామంటే ఇంకా లాస్ట్కి అటు సైడ్ ఇటు సైడ్ అంతా తిరిగేసాం. ఇంకా లాస్ట్ టైం మేము ఎక్కడ తీసుకున్నానని ఆంజనేయ.
ఆంజనేయ.
లాస్ట్ టైం మేము ఫ్యామిలీ ప్యాక్ ఆంజనేయులలో తీసుకొచ్చాము. అక్కడ అసలు మాకు రైస్ కూడా అంత టేస్టీగా లేదు, కాకపోతే ఆయిల్ అయితే ఫుల్గా వేసేసి ఉన్నారు. అక్కడేంటో టేస్ట్ మరి ఒక్కొక్కసారి ఒక్కొక్కలా అనిపించింది. సో ఈసారి వెళ్ళాము కానీ ఆంజనేయకి అక్కడ తీసుకోలేదు, వేరే చోటకైతే వెళ్ళిపోయాము. అది ఎక్కడ అనుకుంటున్నారా? ఎక్కడ కదండి, మాకైతే చాలా దగ్గర ఇక్కడే. ఆటోనగర్ గేటే కదా, ఆటోనగర్ గేట్ కొంచెం లోపలికి, మరీ ఎక్కువ అవసరం లేదు, కొంచెం 5 రూట్ వెళ్తుంది కదా, కొంచెం వెళ్తే రైట్ సైడ్కి వెళ్ళేటప్పుడే రైట్ సైడ్కి అన్నమాట. రైట్ సైడ్ ఉన్న రెస్టారెంట్ అండి. అది లోపల కూడా ఉంది కూర్చోడానికి. అంటే అంత పెద్దగా చూడడానికి బయటికి అంత ఇదిగా అనిపించదు, కాకపోతే టేస్ట్ అయితే అబ్బా అదిరిపోతుంది, చాలా బాగుంది. ఎస్పెషల్లీ కట్ట అంటే దాల్చా చాలా అంటే చాలా బాగుంది. ఇది చూస్తున్నారు కదా, ఇక్కడే చాంద్ హోటల్ అంట, న్యూ చాంద్ హోటల్. చూస్తున్నారు కదా లైన్, ఆ లైన్లో నాని కూడా ఉన్నాడనమాట. ఎంతసేపు అంటే ఒక 20 నుంచి 25 మినిట్స్ దాకా నుంచొని ఉన్నాడు నాని, అంత లైన్ ఉంది. చూస్తున్నారు కదా మీరు కూడా. ఇక్కడ ఫుల్ ప్యాక్ ఎంత? ఫుల్ బిర్యానీ 200, 200 ఫుల్ బిర్యానీ.
ఉమ్.
కానీ చాలా బాగుంది.
అవును.
కట్టా కూడా వేస్తారు. ముందు అమౌంట్ ఇచ్చేస్తే ఆ బిల్ ఇస్తారు. ఆ బిల్ చూపించాక ఇంకా లైన్లో నుంచి ఉంటే వాళ్ళు బిర్యానీ అనేది మనకి ఇస్తారనమాట.
ఆ బిల్ తీసుకొని లైన్లో నుంచుంటే మనకి బిర్యానీ పొట్లం ఇస్తారు.
అక్కడ ఫ్యామిలీ ప్యాక్ కూడా ఉంది. మేమైతే ఫ్యామిలీ ప్యాక్ తెచ్చుకున్నాము. ఫ్యామిలీ ప్యాక్ అయితే మాకు 700 పడింది. అండ్ ఫ్యామిలీ ప్యాక్ బాక్స్ కూడా ఇచ్చారు. ప్లస్ అది కాకుండా మాకు సపరేట్గా వన్ పార్సల్ కూడా ఇచ్చారండి వాళ్ళే. టోటల్గా 700 అనమాట. ఇంకా మాకు కచంబరు, దాల్చా ఇవి కూడా ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది. టేస్ట్ అయితే అదిరిపోయింది. ఆయిల్ అసలు ఎక్కువ ఆయిల్ అనేది కూడా లేదు. లాస్ట్లో నేను చూపిస్తాను చూడండి, వీడియో తీసి పెడతాను మీకు ఎంత బిర్యానీ అయితే వచ్చిందో అండ్ ఎలా ఉందో కూడా.
ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. అండ్ ఇప్పుడు దాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ దాకా నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుంది. ఇంకా మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటున్నారా? అయితే తప్పకుండా వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫ్యామిలీ ప్యాక్
అందుకని తీసుకుంది.
200 ఒక బిర్యానీ, మీకు ఒక బిర్యానీకి ఇచ్చారు. రెండు కాదు, ఒకటే అది.
యూట్యూబ్ ఛానల్ ఉందండి.
ఒక 30 మినిట్స్ పట్టిందండి నేను బిర్యానీ తీసుకొని ఇంటికి వచ్చేసరికి. అంటే ఆ లైన్లోనే 30 మినిట్స్ పట్టింది నాకు. ఇంటికి వచ్చేసాను. అయితే చూడండి, ఇవే అనమాట. ఎక్స్ట్రా ఒక పార్సిల్ కూడా ఇచ్చారు ఫ్యామిలీ ప్యాక్తో. నాకు కచంబర్ ఇంకా చాలా ఇచ్చారు. కచంబర్ అయితే కట్ట అయితే చాలా ఉంది చూసారా. రైస్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంది, డిఫరెంట్గా సూపర్ ఉంది. మీరు కూడా ఇక్కడ లోకల్లో ఉన్న వాళ్ళైతే వెళ్ళి ఒకసారి విజిట్ చేయండి. అంతే, ఇంకా ఈ వీడియో ఇక్కడితో అయిపోయిందండి. Thank you for watching. Bye bye. Please do subscribe.